తెలుసుకో. నా ప్రాణ కృంగిపోకు, ఓడిపోవని తెలుసుకో. మూడు కావని తెలుసుకో. దావీదు హృదయం పగులని ఎడల పాటలు రాయగలడా? వీణను మరలా మీటని ఎడల పాటలు పాడగలడా? చీకటి నిండిన రాత్రి కూడా వేకువ వెలుగును పొందునుగా. చీకటి నిండిన రాత్రి కూడా వేకువ వెలుగును పొందునుగా. సర్వము పోయిన యోబు కూడా రెండంతలుగా పొందెనుగా. సర్వము పోయిన యోబు కూడా రెండంతలుగా పొందెనుగా. నా ప్రాణమా కృంగిపోకు, ఓడిపోవని తెలుసుకో. మూడు కావని తెలుసుకో. దావీదు హృదయం పగులని ఎడల పాటలు రాయగలడా? విరిగిన మేఘం కురిసి వెంటనే పగిలిన నేల ఫలమిచ్చునుగా. విరిసిన మేఘం కురిసిన వెంటనే పగిలిన నేల ఫలమిచ్చునుగా. మృతతుల్యమైన శారా కూడా గర్భఫలమును పొందెనుగా. మృతతుల్యమైన శారా కూడా గర్భఫలమును పొందెనుగా. నా ప్రాణమా కృంగిపోకు, ఓడిపోవని తెలుసుకో, మూడు కావని తెలుసుకో. దావీదు హృదయం పగులని ఎడల పాటలు రాయగలడా? వీణను మరలా మీటని ఎడల పాటలు పాడగలడా?
ప్రార్థన చేసుకుందాం. అందరూ తలలు వంచి కళ్ళు మూసుకొని దేవుని వైపు చూస్తూ దేవుని యొక్క సహాయాన్ని కోరుతూ ప్రార్థన చేసుకుందాం. దేవుడు నీతో నాతో మనందరితో మాట్లాడులాగన ప్రార్థన చేద్దాం. సంఘ పాశ్రమ ప్రార్థనలో నడిపిస్తుంది.
ప్రార్థన చేసుకుందాం. కృపా సత్య సంపూర్ణుడా, సర్వాధికారి, సర్వ సృష్టికర్త, నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా మమ్మల్ని అందరినీ పరిపాలిస్తున్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధమైన పాదములకు వందనములు, స్తోత్రములు, స్తోత్రములు నాయన. గడిచిన మాసమంతా తండ్రి ప్రభ కాచి కాపాడినైనా మరొక తండ్రి ప్రభ నెలలో మేము ప్రవేశపెట్టిన పాద సన్నిధిలో చేరి స్తుతించే భాగ్యం మాకు దయచేసినందుకు కూడా నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా. ఏ మంచితనం లేని, ఏ యోగ్యత లేని తండ్రి ప్రభ మమ్మల్ని జ్ఞాపకం చేసుకుని నీ కృపలో భద్రపరుచుకొని తండ్రి ప్రభ నిన్ను స్తుతించి ఆరాధించే భాగ్యం మాకు దయచేసినందుకు నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా. ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి నా నామమున ఏకీభవిస్తారు, వాళ్ళ మధ్య ఉండి వాళ్ళ ప్రార్థనలకి ప్రతిఫలము దయచేస్తానని నా దేవ నా తండ్రి యేసయ్యా, నీ పాద సన్నిధిలో నా తండ్రి నా ప్రభ మా ప్రార్థన విన్నపములు మేము జవాబు పొందినామని నమ్మకంతో విశ్వాసంతోనైనా నీ పాద సన్నిధిలో గడిపే భాగ్యం మాకందరికీ దయచేసినందుకు కూడా నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా. నీ లేఖనం సెలవిచ్చిన రీతిగా నా తండ్రి నా ప్రభ వెయ్యి దినముల కంటే ఒక గడియ నీ పాద సన్నిధిలో గడిపితేనైనా శ్రేయస్కర మేలులు దీవెనలు ఉన్నాయన్న తండ్రి నా ప్రభ ఆ మాటను గ్రహించుకుని నైనా ప్రతి ఒక్క బిడ్డనైనా నీ పాద సన్నిధిలో కనపడలాగున కూడా సహాయము దయచేయమని ప్రార్థన చేస్తున్నాం దేవా. ఇంతవరకు నా తండ్రి నా ప్రభ నిన్ను పాటలతోనైనా స్తుతించినాం, ఘనపరిచినామయ్యా. వాక్యం లేక వెళ్తుండగా నాయన వాక్యానుసారంగా మమ్మల్ని జ్ఞాపకం చేసుకో తండ్రి. వాక్యపక్షంగా నిలబడిన నీ దాసును కూడా జ్ఞాపకం చేసుకుని నోటికి నోరుగా ఉండి నైనా మాట్లాడమని కూడా ప్రార్థన చేస్తున్నాం దేవా. ఆయనతో నువ్వు ఉండి మాట్లాడే దేవుడవు కనుక నా తండ్రి నా ప్రభ ఆ మాటలమైన మేము విని విడిచిపెట్టే వారం కాకుండా నాయన గ్రహించే మనసు మాకందరికీ దయచేయమని కూడా ప్రార్థన చేస్తున్నాం దేవా. యేసయ్యానికి వందనములు స్తోత్రములు స్తోత్రములయ్యా. మా సంఘం అంతటిని దీవించి ఆశీర్వదించయ్యా.
సంఘంలో ఉన్న ప్రతి ఒక్క కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోమని కూడా ప్రార్థన చేస్తున్నాం దేవా. అవునా తండ్రి నా ప్రభ, ఏ ఒక్కరు నశించుట నీకు ఇష్టం లేదు కనుకనైనా వెతికి రక్షించే దేవుడవు కనుక నా తండ్రి నా ప్రభ, నీ పాద సన్నిధిలో ప్రతి ఒక్క కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోమని కూడా ప్రార్థన చేస్తున్నాం దేవా. అవునా తండ్రి నా ప్రభ, ఈ కోతకాల పండుగ అంతట్లో నువ్వే తోడుగా ఉండి సహాయము దయచే ప్రతి ఒక్క బిడ్డనైనా సిద్ధపాటు కలిగినైనా నా తండ్రి నా ప్రభ, నువ్వే నిజమైన దేవుడు అని నైనా నమ్మకంతో విశ్వాసంతోనైనా నీ పాద సన్నిధిలో కనపడలాగున కూడా సహాయము దయచేయమని, కూడి చేరిన బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని యేసు ప్రభు నామమున ప్రార్థన చేసి అడిగి వేడుకొనుచున్నాం మా తండ్రి, ఆమేన్.
మంచి ప్రియులారా, మరొకసారి దేవుడు అనుగ్రహించిన ఈ చక్కటి సమయాన్ని బట్టి.